ఫ్రెండ్స్, వాళ్ళు చేసే రెసిపీ ఇడ్లీలోకి సాంబార్ అండి, టమాటా సాంబార్. ఇప్పుడు ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకొని ఇలా ఉడికించుకోవాలండి. సగానికి కట్ చేసుకొని ఇప్పుడు ఒక కప్పు కందిపప్పు అండి. హాఫ్ కేజీ టమాటాలకు ఒక కప్పు కందిపప్పుని పప్పును కూడా కుక్కర్లోకి తీసుకొని ఉడికించి పక్కన పెట్టేసుకోవాలండి. టమాటాలు బాగా ఉడికాక స్టవ్ ఆపేసుకొని మిక్సీ జార్ తీసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. పప్పు కూడా ఎనిపి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మందపాటి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, ఒక కప్పు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటాలు వేసుకోవాలి. ఇలా బాగా వేగాక కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. కొంచెం అల్లం పేస్ట్ వేసుకొని బాగా వేగాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న టమాటాలు మిక్సీ పట్టుకున్న గ్రేవీ కూడా వేసుకొని సాంబార్కు తగ్గట్టుగా వాటర్ పోసుకోవాలండి. ఎప్పుడు చింతపండుతోనే కాకుండా ఇలా టమాటాతో చేసుకోండి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్టు, కారం వేసుకోవాలి. జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోండి. ఇప్పుడు ఇలా తెరిలేటప్పుడు మనం ఎనిపి పెట్టుకున్న పప్పు కూడా వేసుకొని వాటర్తో సహా పోసుకోవాలండి. ఇప్పుడు బాగా ఇలా తెరిలేటప్పుడు చిన్న బెల్లం ముక్క వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆపేసుకోండి. ఇలా చేసుకోండి, ఇడ్లీలోకి సాంబార్ చాలా బాగుంటుంది. Thank you.